నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలో ఉన్న అలంకృత శారీస్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో టెలిఫోన్ కాలనీలో జ్ఞాన సరస్వతి టెంపుల్ పక్కనే అయితే ఉంటుందండి. అయితే వీళ్ళ దగ్గర అయితే మంచి మంచి శారీస్ ఉంటాయి, అన్నీ కూడా ఫ్యాన్సీ కలెక్షన్ అండి. అందరూ కూడా ఏంటంటే ఇప్పుడు పండగ వస్తుంది కాబట్టి అన్నీ కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అయితే తీసుకుందామని చూస్తూ ఉంటారు. ఎందుకంటే హ్యాండ్లూమ్స్ అనేవి కొంతమందే కడతారు, ఫ్యాన్సీ అనేవి చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఫ్యాన్సీలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇదిగోండి, అన్నీ కూడా ఈరోజు వీడియోలో మనము సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి సెవెన్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ వరకు ఉన్నాయండి శారీస్ అయితే. మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు. ఇదిగోండి, ఫ్యాన్సీలో కూడానండి ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. మంచి కలర్ కాంబినేషన్స్లో different different types of saris అయితే ఉన్నాయి. ఇదిగోండి, సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి శారీస్ అయితే చూడబోతున్నాము ఇవాళ వీడియోలో. అండ్ అలంకృత శారీస్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు రెగ్యులర్గా వాళ్ళ ఛానల్లో వస్తూ ఉంటాయి. అండ్ లేట్ చేయకుండా శారీస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఇవాళ వీడియోలో ఫస్ట్ వెరైటీ అండి, మనకు ఖాదీ పట్టు వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా అయితే కనుక చాలా బాగుంటుంది. విత్ గంగా జమున బార్డర్ తోటి అయితే కనుక శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ వచ్చేసరికి మనకు టూ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఈ శారీ అనేది చాలా బాగుంటుందండి. సో పైన అంతా కూడా వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్తో జెరీ వీవింగ్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అనేది తీసుకున్నాము. టెంపుల్ బార్డర్ కూడా మనకు పైన బార్డర్లో అయితే కనుక కంటిన్యూ అవుతుందండి. And middle of the part అంతా కూడా వచ్చేసరికి గోల్డ్ జరీ తోటి కనుక మనకు బుటీస్ అనేది ఈ విధంగా ఒక డ్రాప్ డిజైన్ స్టైల్ అయితే కనుక మనకు సేమ్ లెంత్లోనే ఆల్ ఓవర్ శారీ అనేది ఉంటుంది. అండ్ కింద వచ్చిన బార్డర్ మాత్రం మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే కనుక ఉంటుందండి. సో ఇందులో కలర్స్ అన్నీ కూడా మనకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ బేసే ఉంటుంది. సో బార్డర్ కలర్స్ అనేది మనకు గంగా జమున బార్డర్ స్టైల్ అయితే కనుక కలర్స్ అనేది డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అండ్ కింద కింద వైపు బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో మనకు పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందండి. సో పళ్ళు కూడా మీకు ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అయితే కనుక ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మీకు చాలా లెంతీగా ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సో హోల్సేల్ ప్రైస్ అండి sixteen hundred and ninety five rupees అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో ఇందులో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ ఒకసారి అయితే కనుక చూద్దాము. సో ఇది కనుక orange and pink colour combination తోటి కనుక ఉంటుందండి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు sea green colour combination with yellow అండి. సో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. సో చూపించేటప్పుడు ఏమైనా కలర్స్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి. శారీస్ అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుందండి. సో ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. సో న్యూగా వచ్చిన వెరైటీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి మనకు.
అండ్ ఇది ఒక colour combination. Only sixteen hundred and ninety five రేంజ్లో మనకి ఈ ఖాదీ సిల్క్ వెరైటీ కనుక ఉంది. సో నచ్చినటువంటి కలర్ కాంబినేషన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు లేటెస్ట్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో న్యూ వెరైటీ అనమాట. సో తంచూరి సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ కూడా మీకు rare colour combination. So mainly borders design అయితే కనుక చాలా బాగుంటుందండి. అంతా కూడా మనకు ప్రింటెడ్ స్టైల్ అయితే కనుక ఈ విధంగా birds design with flowers design తోటి అయితే కనుక మనకు పైన బోర్డర్ అంతా కూడా ఈ విధంగా కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక ఉంటుంది. సో ఈ డిజైన్ మనకు టూ సైడ్స్ కూడా మనకు ఈక్వల్ బార్డర్ అయితే కనుక ఉంటుందండి, సేమ్ ప్రింటెడ్ బార్డర్ అనమాట. సో మిడిల్ వైజ్గా అంతా కూడా వచ్చేసరికి మనకు వైన్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఉంటుంది. సో దాని దాని మీద అంతా కూడా ఈ విధంగా జెరీ వీవింగ్ తోటి మనకు డిజైన్ మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ the sari అనేది ఉంటుంది. సో పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి మీకు చాలా బాగుంటుందండి. సో ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి green colour combination with self design తోటి కనుక మీకు బ్లౌజ్ పార్ట్ అనేది కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ ఇందులో అయితే కనుక మనకు కలర్ చాయిస్ అనేది ఒక టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సో ఓపెన్ చేసింది కాకుండా ఇంకో టూ కలర్స్ ఉన్నాయి. సో ఇంకొక కాంబినేషన్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు సాఫ్ట్గానే ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. సో టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయి. సో వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. సో ఇది కూడా మనకు న్యూగా వచ్చినటువంటి వెరైటీ అండి. సో కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు only sixteen hundred and fifty రేంజ్లో మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు కచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక చూడబోతున్నామండి. సో న్యూ వెరైటీ అనమాట. సో మెయిన్లీ కలర్ కాంబినేషన్స్ అనేది మనకి ఇందులో చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసరికి ఎల్లోకి with baby pink colour combination అండి. సో బోర్డర్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా బిగ్ సైజ్ బూటీస్ తోటి కనుక మనకు మీనాకారి డిజైన్ తోటి కనుక బూటీస్ అనేది చాలా బాగుంటాయి అనమాట. సో ప్లెయిన్ బార్డర్ మీద మనకి ఈ విధంగా డిజైన్ మొత్తం కూడా పైన బార్డర్లో అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. అండ్ మిడిల్లో కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బూటీస్ అండి. సో ఫ్లవర్ డిజైన్ తోటి కనుక మనకు సేమ్ లెంత్లోనే ఆల్ ఓవర్ the sari అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ కింద వైపు బార్డర్ కూడా వచ్చేసరికి మనకు సేమ్ బూటీస్ తోటి టూ సైడ్స్ కూడా సేమ్ లెంత్ ఈ బార్డర్ అనేది మీకు కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట. ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో హ్యాండ్ పర్పస్కి టూ సైడ్స్ బార్డర్స్ కూడా ఉంటాయి. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయి. సో ఒకసారి అయితే కనుక చూద్దాము. సో కాస్ట్ కూడా వచ్చేసరికి మనకు two thousand four hundred rupees అయితే కనుక ఈ శారీ కాస్ట్ పడుతుంది. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి red and green colour combination అండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక నావీ బ్లూకి విత్ పింక్ కలర్ ఉంటుంది. సో న్యూ వెరైటీ అండి. సో కలర్స్ ఏమైనా నచ్చితే మాత్రం మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. సో కాస్ట్ కూడా మనకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెసే చెప్పడం జరుగుతుందండి. Two thousand four hundred rupees అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి గ్రే కలర్.
అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. సో బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్ కాంబినేషన్ తోటి మనకు బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. సో కంప్లీట్గా మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో రేర్ కలర్స్ అయితే కనుక ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చినటువంటి కలర్ కాంబినేషన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ మంగళగిరి వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. So pink colour combination sari అయితే కనుక ఉంటుంది. సో బోర్డర్స్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్గా డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ తోటి అయితే కనుక ఉంటుందన్నమాట. సో పైన అయితే కనుక ఈ విధంగా సింపుల్గా స్మాల్ జరీ వీవింగ్ తోటి కనుక మీకు సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు చెక్స్ డిజైన్ అయితే కనుక సింపుల్గా స్మాల్ డిజైన్ తోటి కనుక ఆల్ ఓవర్ శారీ అనేది ఉంటుంది. సో ఈ చెక్స్ డిజైన్తో పాటు బూటీస్ కూడా మనకు ఆల్ ఓవర్ the sari అనేది కంటిన్యూ అవుతుందండి. కానీ కింద వైపు బార్డర్ మాత్రం మీకు లెంతీగా డిజైన్ తీసుకొని విత్ ఫ్లవర్ డిజైన్ తోటి కనుక కింద వైపు బార్డర్ అంతా కూడా మీకు కాంట్రాస్ట్గా ఉంటుంది. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు మాత్రం మీకు బార్డర్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి. సో డిజైన్ మాత్రం మనకు సేమ్ ఇదే కంటిన్యూ అవుతుంది. సో ఈ శారీకి అంతా కూడా మనకు మెయిన్ బ్లౌజ్ అనేది చాలా బాగుంటుందండి. సో డిజైనర్ బ్లౌజ్ అనమాట. ప్యూర్ ఫ్యాబ్రిక్ తోటి మనకు బ్లౌజ్ అయితే కనుక ఉంటుంది, బెనారస్ బ్లౌజ్ అండి. సో కంప్లీట్గా మనకు థ్రెడ్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక మనకు ఇదంతా కూడా వీవింగ్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. సో ప్రైస్ మాత్రం మనకు two thousand two hundred rupees అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో ప్రతి శారీ కూడా మనకు ఇందాక చూసినటువంటి బ్లౌజ్ ఏదైతే ఉంటుందో సేమ్ అలా బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్గా బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. ఇది కనుక red colour combination with peach pink colour. So colours మాత్రం చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు సాఫ్ట్గానే ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది ఒక colour combination, purple colour combination with light lavender ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ అనమాట. కాస్ట్ మాత్రం మనకు two thousand two hundred rupees పడుతుంది. సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చండి. సో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. శారీస్ అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. సో శారీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు మష్రూ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. So dark maroon colour combination తోటి కనుక మనకు సింగిల్ కలర్ తోటి శారీ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఒక వేవ్ డిజైన్ స్టైల్ అయితే కనుక ఆల్ ఓవర్ శారీ అనేది ఉంటుందండి. విత్ డ్రాప్ డిజైన్ స్టైల్ అయితే కనుక ఈ విధంగా బుటీస్ అనేది కూడా మనకు గోల్డ్ శారీ వీవింగ్ తోటి కనుక ఉంటుందన్నమాట. సో బోర్డర్స్ వచ్చేసరికి మనకి ఈ విధంగా లెంతీగా డిజైన్ తీసుకొని ఈ విధంగా ఒక బిగ్ సైజ్ ఫ్లవర్ డిజైన్ తోటి కనుక బోర్డర్ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. అండ్ కింద వైపు బోర్డర్ కూడా వచ్చేసరికి మనకు సేమ్ డిజైన్ తోటి కంటిన్యూ అవుతుందన్నమాట. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు మాత్రం మీకు రిచ్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. సో బ్లౌజ్ ఏదైతే ఉంటుందో మీకు ఈ శారీకి వచ్చి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ అండి. విత్ హ్యాండ్ పర్పస్కి అయితే కనుక సింపుల్గా టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. Two thousand seven hundred and fifty rupees అయితే కనుక ఈ శారీ ప్రైస్ పడుతుంది. సో ప్రతి శారీ కూడా బ్లౌజ్ మాత్రం మీకు opposite colour combination contrast blouse అయితే కనుక ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ ఏమైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసి ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది కనుక ఎల్లో కలర్ అండి. సో ఎల్లో కలర్కి వచ్చిన బ్లౌజ్ మాత్రం మీకు ఈ విధంగా బ్లూ కలర్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ అనమాట. సో ఆనియన్ పింక్ కలర్కి విత్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ కూడా మీకు కొంచెం రేర్ కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి ఇందులో అయితే కనుక. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. సో పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. ఈ కలర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదైతే కనుక సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్కి with yellow colour combination blouse. So first open చేసిన దానికి దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో గ్రీన్ కలర్కి with maroon colour combination blouse ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఏది నచ్చినా కూడా మీరు లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. Only two thousand seven hundred and fifty rupees అయితే కనుక మనకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ లేటెస్ట్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో కోకో సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో శారీ కలర్ అంతా కూడా వచ్చేసరికి మనకు క్రీమ్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందండి. సో బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు లైట్ ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందన్నమాట. సో బార్డర్లో అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా ఇక్కత్ డిజైన్ స్టైల్ అయితే కనుక ప్రింట్ అంతా కూడా మనకు మల్టీ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందండి. So middle of the part design వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ బుటాస్ అయితే కనుక ఉంటుందన్నమాట. సో రుద్రాక్ష బూటీ స్టైల్ అయితే కనుక ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ వర్క్ అనేది బూటీస్ అనేది ఉంటాయి. అండ్ కింద వైపు బార్డర్ కూడా వచ్చేసరికి కొంచెం లెంత్ బార్డర్ అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. సో పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. సో కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. సో బ్లౌజ్ మాత్రం మీకు డిజైనర్ బ్లౌజ్ అయితే కనుక ఉంటుందండి. సో ఇది బ్లౌజు. సో కాంట్రాస్ట్ బ్లౌజు లెంతీగా ఉంటుంది, విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అండి. సో నీట్గా వచ్చిన వెరైటీ అనమాట. సో
ఎంత అన్నారు ఇవి?
ఇది కాస్ట్ మీకు fifteen hundred and fifty rupees పడుతుంది madam. So pink colour combination, light pink colour ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్. అండ్ ఇది కనుక లైట్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి sea green colour combination style ఉంటుంది. అండ్ ఇది కనుక గ్రే కలర్ అండి. సో ఇవన్నీ కూడా మనకు ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఉన్నాయి. సో న్యూ ఫ్యాబ్రిక్ అనమాట. సో కలర్స్ ఏమైనా నచ్చితే మాత్రం మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా మనకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ చెప్పడం జరుగుతుందండి. సో ఈ శారీస్ ప్రైస్ కూడా మనకు only fifteen hundred and fifty rupees అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. సో ఇందులో మీకు ఇప్పుడు చూపించిన వాటిలో ఏదైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్లోనే నీగా వచ్చిన డిజైన్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ అయితే కనుక వైన్ కలర్ తోటి శారీ అనేది ఉంటుందన్నమాట. సో టూ సైడ్స్ బోర్డర్స్ కూడా మీకు సింపుల్గా స్మాల్ బోర్డర్స్ కంటిన్యూ అవుతుందండి. గోల్డెన్ సిల్వర్ జరీ తోటి కనుక ఒక వేవ్ డిజైన్ స్టైల్ అయితే కనుక బోర్డర్లో డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో ఈ బుటీస్ అంతా కూడా మనకు సేమ్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక ఈ బుటీస్ అనేది మనకు సేమ్ లెంత్లోనే ఆల్ ఓవర్ the sari అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ కింద వైపు బార్డర్ కూడా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది ఉంటుందండి. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు డిజైన్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము.
సో ఇది పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకు వీవింగ్ తోటే ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్ పర్పస్ కూడా మీకు సింపుల్గా స్మాల్ బోర్డర్స్ అనేది ఉంటాయి. సో వెరైటీ కూడా న్యూగా వచ్చిన వెరైటీ అండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి. సో కలర్స్ అన్నీ కూడా ఒకసారి కనుక చూద్దాము. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇదంతా శారీ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ పీస్ అండి. అండ్ ఇది వచ్చేసరికి peach pink colour combination. So cost కూడా వచ్చేసరికి మీకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే కనుక ఈ శారీ ప్రైస్ పడుతుంది. So total five colour combinations ఉన్నాయండి. ఇది కనుక నావీ బ్లూ అండ్ ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. సో కలర్స్ ఏమైనా నచ్చితే లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు బిన్నీ సిల్క్ వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో బార్డర్స్ అయితే కనుక ఆనంద బ్లూ కలర్ తోటి అయితే కనుక గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే కనుక బార్డర్ మొత్తం కూడా ఈ విధంగా ప్లెయిన్గా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ వచ్చేసరికి ఈ విధంగా జెరీ వీవింగ్ బార్డర్స్ తోటి కనుక డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సో శారీ అంతా కూడా వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డోరియా లైన్స్ లాగా ఆల్ ఓవర్ the sari అనేది ఉంటుంది. అండ్ టూ సైడ్స్ అయితే కనుక మనకు గ్యాప్ బార్డర్ తోటి కనుక ఈ శారీకి అనేది ఉంటుందండి. అండ్ పళ్ళు మాత్రం మనకు లైన్స్ పళ్ళు అనమాట. సో ఈ విధంగా పళ్ళు డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో సో సేమ్ కలర్ కాంబినేషన్తో ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. సో హ్యాండ్ పర్పస్కి అయితే కనుక గ్యాప్ బార్డర్స్ అనేది ఉంటాయి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా కలర్స్ ఉన్నాయండి. సో కలర్స్ అనేవి కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. బేబీ పింక్ కలర్ అయితే కనుక ఉంటుంది. Seventeen hundred and seventy five rupees sari cost పడుతుందండి. And light blue colour combination ఇది ఒకటి ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో టూ సైడ్స్ కూడా లెంత్ బార్డర్, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ మనకు బార్డర్ కలర్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో సో సేమ్ కలర్ తోటి బ్లౌజ్ పార్ట్ అనేది ఉంటుందన్నమాట. శారీ కాస్ట్ కూడా మీకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెసే చెప్తున్నామండి. Only seventeen hundred and seventy five rupees పడుతుంది. నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు బిన్నీ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఇందాకైతే మనకు లైన్స్ డిజైన్ తోటి అయితే ఉన్నటువంటి శారీ చూసాం కదా, ఈ శారీ అంతా కూడా మనకు ప్లెయిన్ అనేది ఉంటుందండి. So dark navy blue colour combination with green colour అనమాట. సో శారీ అంతా ప్లెయిన్ తీసుకుని బోర్డర్స్ మాత్రం మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బోర్డర్స్ తోటి కనుక డిజైన్ మొత్తం కూడా మనకు లెంతీగా ఉంటుంది. With temple border design style అయితే కనుక బోర్డర్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో సేమ్ డిజైన్ మనకు టూ సైడ్స్ కూడా ఈ శారీకి అయితే కనుక లెంతీ బోర్డర్ అనేది మనకు కంప్లీట్గా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే కనుక బోర్డర్స్ అనేది ఉంటాయి. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు డిజైన్ మాత్రం మీకు లెంతీగా ఉంటుందండి, విత్ లైన్స్ పళ్ళు అనమాట. సో కడ్డీ పళ్ళు లాగా డిజైన్ అయితే కనుక ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి green colour combination plain blouse అండి. సో ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్ కూడా మనకు టూ సైడ్స్ కూడా లెంతీ బోర్డర్ అనేది ఉంటుందండి. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి కనుక చూద్దాము. త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయండి. సో ఈ శారీ కాస్ట్ మాత్రం మీకు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది.
సో ఇందాక చూసినట్టు శారీ కన్నా కొంచెం తక్కువ రేట్ పడుతుందండి. ఇది ఇది కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక క్రీమ్ కలర్ అనమాట, క్రీమ్కి గ్రీన్ కలర్. అండ్ ఇది ఒక కలర్ అండి. సో ఇందులో అయితే కనుక ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు కచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. So dark bottle green colour combination sari అనమాట. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా బుటీస్ తోటి కనుక గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఆల్ ఓవర్ శారీ అనేది మనకు సేమ్ లెంత్లోనే కనుక డిజైన్ అనేది ఉంటుందండి. సో మెయిన్లీ బార్డర్స్ లాగా వచ్చేసరికి ఒక మునియా బార్డర్ స్టైల్ అయితే కనుక మనకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక ఈ విధంగా బుటీస్ అనేది బార్డర్లో అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. అండ్ కింద పై బార్డర్ కూడా వచ్చేసరికి మనకు సేమ్ డిజైన్ తోటి కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు మాత్రం మనకు పింక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు అండి. సో గ్రీన్కి పింక్ కలర్ అనమాట. సో పళ్ళు డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. And pink colour combination blouse అండి. సో ఇదంతా కూడా బుటీ బ్లౌజ్ అనేది ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి మాత్రం మనకి ఈ విధంగా లెంత్ బార్డర్ కూడా ఉంటుందండి. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది మనకు కాంట్రాస్ట్గా అన్ని డార్క్ కలర్స్ అయితే కనుక ఉన్నాయి. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక చూద్దామండి. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక డార్క్ నావీ బ్లూ కలర్ అయితే కనుక ఉంటుంది. సో కాస్ట్ వచ్చేసరికి మనకు fifteen hundred and ninety five rupees అయితే కనుక శారీ కాస్ట్ పడుతుందండి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇది ఒకటి బ్లూ కలర్ అనమాట. అండ్ ఇందులో అయితే కనుక లైట్ డార్క్ అండి. సో ఇది లైట్ కలర్, ఇది డార్క్ కలర్ అనమాట. సో పళ్ళు బ్లౌజ్ మాత్రం వీటికి రెండింటికి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే కనుక red and green colour combination. So ఇది కూడా న్యూ వెరైటీ అండి. సో ఇందులో ఏమైనా మీకు కలర్స్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్లో నెంబర్కి వాట్సాప్ చేయండి. సో టోటల్ మనకు ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. సో కాస్ట్ కూడా వచ్చేసరికి only fifteen hundred and ninety five rupees పడుతుందండి, హోల్సేల్ ప్రైస్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు రాజస్థాన్ కోటా వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. సో ఇందులో మనకు డిజైన్కి సింగిల్ సింగిల్ పీస్ అయితే కనుక ఉంటుంది. So total four colour combinations, four designs అయితే కనుక ఇందులో ఉన్నాయి. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ బుటీస్ తోటి కనుక ఆల్ ఓవర్ the sari అనేది ఉంటుంది. సో కలర్ కాంబినేషన్ కూడా light peach pink colour combination with blue colour తోటి కనుక శారీ అనేది ఉంటుందండి. సో పైన అంతా కూడా మనకి ఈ విధంగా కడ్డీ బార్డర్ అనేది గోల్డ్ జరీ తోటి కనుక ఉంటుంది. అండ్ కింద శారీ కింద బార్డర్ అంతా కూడా వచ్చేసరికి కడ్డీ బార్డర్ విత్ మనకు థ్రెడ్ థ్రెడ్ డిజైన్ తోటి కనుక బార్డర్ మొత్తం కూడా కంటిన్యూ అవుతుందన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. సో బ్లౌజ్ మాత్రం మనకి ఇలా డబుల్ షేడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ ఫ్యాన్సీగా ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ డిజైన్ కూడా ఉంటుందన్నమాట. సో ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దామండి. సో ప్రైజెస్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే కనుక ఉన్నాయి. సో ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి మీకు only seventeen hundred and seventy five rupees అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సో ఇదైతే కనుక మనకు సేమ్ కాస్ట్ పడుతుంది.
So purple colour combination with green colour combination అండి. శారీ డిజైన్ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ డిజైన్ వచ్చేసరికి మనకు అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. అండ్ శారీ అంతా కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు బూటీస్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ మాత్రం వచ్చేసరికి మనకి ఈ విధంగా డిజైనర్ బ్లౌజే ఉంటుందండి. So green colour combination blouse. So ఇది కూడా మనకు సేమ్ కాస్ట్ పడుతుంది, seventeen hundred and seventy five అండి. సో ఇది వచ్చేసరికి మనకు పైతానీ బోర్డర్ అనమాట. ఈ శారీ కాస్ట్ మీకు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. So blue colour combination with yellow అనమాట. సో పైతానీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో గ్రాండ్గా ఉంటుందన్నమాట. శారీ మొత్తం కూడా మనకు ఈ డిజైన్ తోటి ఉంటుంది. సో బార్డర్స్ అయితే కనుక మనకు సిల్వర్ జరీ తోటి మునియా బార్డర్ అయిన విధంగా టూ సైడ్స్ కూడా ఉంటుంది. So nineteen hundred and seventy five రేంజ్లో మనకు ఇంకొక డిజైన్ అండి. సో పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ మొత్తం కూడా మనకు ఫుల్ డిజైన్ తోటి కనుక శారీ అనేది ఉంటుంది. సో పళ్ళు డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ డిజైన్ అండి, రిచ్ బ్లౌజే ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఈ విధంగా ఉంటుంది. సో టూ రేంజెస్లో అయితే కనుక చూసారు కదండి. సో మీకు ఇందులో ఏదైనా కలర్ కాంబినేషన్స్ నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు జాకార్డ్ సిల్క్ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకు కంప్లీట్గా మనకు సెల్ఫ్ డిజైన్ తోటి కనుక ఆల్ ఓవర్ శారీ అనేది ఉంటుందండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. So purple colour combination with red colour combination sari అండి. సో పైన అయితే కనుక సింపుల్గా స్మాల్ జరీ వీవింగ్ తోటి కనుక ఈ విధంగా బార్డర్ అనేది ఉంటుంది. విత్ పైపింగ్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ శారీలో డిజైన్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా పికాక్ డిజైన్ తోటి కనుక స్మాల్ బంచెస్ లాగా ఉంటుంది. అండ్ కింద పై బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి, లెంతీ బార్డర్ అనమాట. సో గోల్డ్ జరీ వీవింగ్ తోటి మీకు బార్డర్ అనేది లెంతీగా తీసుకుని బార్డర్ పైగా అంతా కూడా మనకు పికాక్ డిజైన్ తోటి కనుక బిగ్ సైజ్ ప్రింట్ ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మనకు సేమ్ డిజైన్ తోటి కంటిన్యూ అవుతుందండి. సో ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ మాత్రం మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట, సీక్వెన్ వర్క్ డిజైన్ తోటి ఉంటుంది. సో ఈ వీవింగ్ అంతా కూడా మనకు అంతా కూడా జరీ వీవింగ్లోనే కంటిన్యూ అవుతుందన్నమాట. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకు ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక pink and blue colour combination అనమాట. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే కనుక శారీ కాస్ట్ పడుతుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మనకు చాలా సాఫ్ట్గా ఉందండి, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. సో ఇది కనుక నావీ బ్లూ కలర్. సో ఇక్కడ పైపింగ్ కలర్ ఏదైతే ఉంటుందో మీకు సేమ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే కనుక ఉంటుంది. అండ్ డార్క్ బ్లూకి విత్ ఎల్లో కలర్ అండి. సో టోటల్ ఫోర్ కలర్సే ఉన్నాయి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో మనం సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుందండి. సో ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా మనకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ చెప్పడం జరుగుతుందన్నమాట. సో మీరు సెట్ వైజ్గా తీసుకున్న, సింగిల్ పీస్ తీసుకున్నా మనకు వీడియోలో ఏదైతే ప్రైస్ అనేది చెప్తున్నామో సో సేమ్ కాస్టే పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీరు ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుందండి. సో ఈ సారీస్ ప్రైస్ మాత్రం మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ పటోలా వెరైటీ అయితే కనుక తీసుకున్నామండి. So dark blue colour combination sari అయితే కనుక ఉంటుంది. సో బార్డర్స్ అయితే కనుక ఈ విధంగా గోల్డ్ జరీ వివింగ్ తోటి కనుక సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది మనకు పైన బార్డర్ అయితే కనుక ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా వచ్చేసరికి బాగుంది డాట్స్ డిజైన్ తోటి కనుక ఆల్ ఓవర్ శారీ అయితే కనుక మీకు కంటిన్యూ అవుతుందండి. అండ్ కింద పై బార్డర్ మాత్రం మనకు ఇక్కత్ డిజైన్ స్టైల్ అయితే కనుక టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. With gold zari weaving border కూడా ఉంటుందన్నమాట. సో పళ్ళు మాత్రం మీకు చాలా లెంతీగా ఉంటుంది. అంతా కూడా ఇక్కత్ డిజైన్ తోటి కనుక పళ్ళు పాట అనేది ఈ విధంగా డబల్ షేడ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ తోటి మీకు లెంతీగా ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ కలర్ చాయిస్ కూడా మనకి ఇందులో ఒక టూ కలర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ చూసినటువంటి కలర్ కాంబినేషన్ బ్లూ కదా, సో ఇది కనుక గ్రీన్ కలర్ ఒకటి ఉంది. And pink and blue colour combination double shade colour అండి. సో మనకు సేమ్ ఫ్యాబ్రిక్లోని ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ సారీ డిజైన్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. So pink and blue colour combination double shade colour అనమాట. సో శారీ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా జుమ్కీ డిజైన్ స్టైల్ అయితే కనుక ఉంటుందండి. సో బార్డర్స్ మాత్రం మనకి ఈ విధంగా టూ సైడ్స్ కూడా లెంత్ బార్డర్స్ అనేది ఉంటాయి. సో కింద వైపు బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అండి. అండ్ శారీ అంతా కూడా మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఈ విధంగా ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి pink colour combination plain blouse అనమాట. సో శారీస్ ప్రైజెస్ మాత్రం మీకు అన్నీ కూడా థౌజండ్ నైంటీ రూపీస్ పడుతుందండి. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇదైతే కనుక dark blue colour combination and ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. సో సేమ్ రేంజ్లో మనకు టూ డిజైన్స్ అనేది ఉన్నాయి. సో అందులో త్రీ కలర్స్ ఉన్నాయి, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. సో ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకొని ఇంకొక వెరైటీ కూడా ఒకసారి చూద్దామండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు కళ్యాణి పట్టు వెరైటీ కనుక చూడబోతున్నామండి. సో ఇది కనుక మనకు లుక్ వైజ్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుందన్నమాట. So blue and red colour combination sari అండి. సో కంప్లీట్గా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు స్టార్టింగ్ ఎండింగ్ వరకు డిజైన్ మొత్తం కూడా మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. సో ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ తీసుకుని అందులో మనకు ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఈ విధంగా ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక శారీ అంతా కూడా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ మాత్రం మనకు టూ సైడ్స్ కూడా లెంతీ బార్డర్స్ అనేది ఈ విధంగా గోల్డ్ జరీ తోటి కనుక ఉంటుందండి. అండ్ ఈ శారీకి వచ్చిన పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. సో కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ విత్ బూటీస్ తోటి కనుక బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. సో ఇది బ్లౌజు విత్ హ్యాండ్ పర్పస్కి మనకి ఈ విధంగా బార్డర్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దామండి. సో నెక్స్ట్ కాంబినేషన్ అనేది మనకు red and green colour combination అయితే కనుక ఉంటుంది. సో శారీ కాస్ట్ కూడా మనకు కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి మీకు eleven hundred and twenty five rupees అయితే కనుక పడుతుందండి. సో ఇది కలర్ అండ్ ఇది వచ్చేసరికి yellow with green colour combination.
అండ్ ఇది కనుక వైన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక పింక్ అండ్ బ్లూ కలర్ ఉంటుంది. Only eleven hundred and twenty five రేంజ్లో మనకు ఈ కళ్యాణి పట్టు ఫ్యాబ్రిక్ అయితే కనుక ఉంటుంది. సో వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా పర్చేజ్ చేసుకోండి. సో వెరైటీస్ డిజైన్స్ అన్నీ కూడా చూస్తారు కదండి. సో మీరు ఇంకా రెగ్యులర్గా మన షాప్లో అయితే కనుక లేటెస్ట్ కలెక్షన్ చూడాలనుకుంటే మాత్రం అలంకృత శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. సో ఒకసారి అయితే కనుక వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట టెలిఫోన్ కాలనీ జ్ఞానసరస్వతి టెంపుల్ జ్ఞానసరస్వతి టెంపుల్ పక్కకి అయితే కనుక ఉంటుందన్నమాట. సో ఒకసారి షాప్ని కానీ విజిట్ చేసినట్టయితే సో మన షాప్లో పెట్టుబడి శారీస్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు ఆల్ వెరైటీస్ కూడా ఇంకా అవైలబుల్గా ఉంటాయి. సో నియర్ బై ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి విజిట్ చేయండి.